ఇవాల్టి వీడియోలో వచ్చేసి హెల్దీగా laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. పల్లీలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు వేయించేసుకోవాలి. పల్లీలు లోపటి వరకు బాగా వేగిపోవాలి. ఈ పల్లీలు చాలా హెల్దీ అన్నమాట. పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల చాలా హెల్దీగా తింటారు. డైలీ ఒక్కటి ఇచ్చారనుకోండి వాళ్ళు చాలా గట్టిగా తయారవుతారనమాట. ఇలా చక్కగా వేయించేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదనమాట, తొందరగా మాడిపోతాయి, అవి డిఫరెంట్ స్మెల్ వస్తాయన్నమాట. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వీటిని తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఇప్పుడు నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న కప్ తోటి ఒక కప్పు నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులు చాలా హెల్దీ, ఇవి కూడా దీంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. వీటిని కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించేసుకోవాలి. నువ్వులు తొందరగా మాడిపోతాయి, అందుకే ఇలా లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించేసుకోవాలి. అలా అయితే మనకి బాగా వేగిపోతాయి. ఇలా నువ్వులు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెండింటిని బాగా చల్లార్చుకోవాలి. ఇలా రెండు చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నువ్వులని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి పల్లీలను యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు ఒక్కసారి వేసి పట్టకూడదనమాట, నువ్వులు మిక్సీ అవ్వవు. ఇలా పల్లీలు కూడా సపరేట్గా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్ తోటి అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్ తోటి వన్ కప్ వరకు బెల్లం తీసుకొని ఇలా మిక్సీలో వేసుకొని పట్టేసుకోవాలి. తర్వాత నువ్వుల పొడి వేసిన మిశ్రమంలోనే ఈ పల్లీలు బెల్లం మిశ్రమాన్ని వేసేసి ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. రెండు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా నార్మల్గా అయినా మనకి లడ్డులాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి నెయ్యి కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కాబట్టి ఇక్కడ నేను దీంట్లోకి నెయ్యి ఒక వన్ టీ స్పూన్ వరకే యాడ్ చేస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, నార్మల్గా అయినా లడ్డూలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా నెయ్యి మొత్తాన్ని ఇలా పిండిలో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేస్తే మనకి బాగా laddu అనేది ఉండ అవుతుందన్నమాట. ఇలా చేసుకొని మనం ఒక వన్ మంత్ వరకు దీన్ని నిల్వ ఉంచుకొని డైలీ వన్ తిన్నామనుకోండి చాలా హెల్దీ, పిల్లలకు కూడా చాలా మంచిదన్నమాట. చాలా బలంగా ఉంటారు, మనకు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళకు కూడా. ఇలా లడ్డులాగా చుట్టేసుకొని ఒక బాక్స్లోకి స్టోర్ చేసేసుకోవాలి. పెద్దగా ఏమీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా చక్కగా ఇంట్లో ఉండే వాటితోటే మనం ఇలా హెల్తీగా laddu అనేది తయారు చేసుకొని పిల్లలకి పెట్టొచ్చు అనమాట.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి హెల్దీ recipes ఎన్నో మీకు వచ్చేస్తాయి. Thank you for watching friends.